Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో సొరకాయ అప్పాలు ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా సొరకాయని ఇలా తురమాలి. ఈ సొరకాయ తురుముతో అప్పాలు చేసుకోవడానికి పిండి ఎలా కలపాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కచ్చా పచ్చాగా దంచాలి. మేము ఇక్కడ రోట్లో దంచుతున్నాము. రోలు లేకపోతే మీరు గ్రైండ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు మీరు తినే కారానికి సరిపడా తీసుకోండి. ఇలా కచ్చా పచ్చాగా చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి మిశ్రమాన్ని సొరకాయ తురుములో వేయాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి కలపాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా బియ్యపిండి వేస్తూ చపాతీ పిండిలాగా కలపాలి. మేము ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వెయ్యలేదు, మీకు కావాలంటే వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బియ్యపిండిని వేస్తూ కలపాలి. నెక్స్ట్ ఇప్పుడు బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి అది వేడెక్కిన తర్వాత ఇందాక కలిపిన సొరకాయ తురుము బియ్యపిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ పేపర్ పైన వాటర్ అప్లై చేస్తూ ఇలా అప్పాల్లాగా ఒత్తి ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. అయితే వీటిని కొంతమంది సొరకాయ అప్పాలు అని అంటారు, ఇంకొంతమంది సొరకాయ గారెలు అని కూడా అంటుంటారు. మీరేమంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. ఆయిల్లో వేశాక రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. మళ్ళీ ఒకసారి క్లియర్గా చూడండి. పేపర్ పైన కొద్ది కొద్దిగా వాటర్ అప్లై చేస్తూ ఈ అప్పాలు చేయాలి.
అంతే, సొరకాయ అప్పాలు ready. Thank you for watching the video. Do like, share and subscribe.